అందరికీ నమస్కారం అండి. ఒక ఆత్మకి చావు లేదు, పుట్టుక లేదు అన్నది అందరికీ తెలిసిన సత్యమే. కానీ మన వరకు వచ్చేటప్పటికి చాలామంది డౌన్ అవుతూ ఉంటాం. కానీ వేణు వెళ్ళిపోయాడంటే అయిపోయింది, పని అయిపోయింది, వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం ఏదో ఊరు వెళ్తాం, అవగానే అయిపోగానే వచ్చేస్తాం లేదా? ఇక్కడ భోజనానికి వచ్చాం, భోజనం అవగానే వెళ్ళిపోతామా, ఇక్కడే ఉంటామా? ఉండం కదా, వెళ్ళిపోతాం కదా. అలాగే భూమి మీదకి వచ్చాడు, వెళ్ళిపోయాడు. అంతవరకు వెంటనే నాకు రమాదేవి గారు ఇన్ఫామ్ చేశారు ఇలా అంటమ్మా అని. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, ఈ మ్యాగజైన్ ఏంటి, ఎవరు తీసుకుంటారు ఈ లీడ్ అంటే? ఇంగ్లీష్ మ్యాగజైన్ అంటే అది అందరు వరల్డ్ వెళ్తుంది కదా, తెలుగు అంటే మన తెలుగు రాష్ట్రాల వరకే పరిమితం. ఈ మ్యాగజైన్, ఈ నాలెడ్జ్ వరల్డ్ మొత్తం వెళ్ళాలనేది పత్రీజీ విజన్, అది వెళ్ళాలి. ఈరోజు సుజన ఆ రోజు వచ్చినప్పటికీ ఈ రోజుకి అసలు ఫుల్ ఆపోజిట్గా ఉంది. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేనైతే. తను నిలబడి మళ్ళీ ఒక మ్యాగజైన్కి రెస్పాన్సిబిలిటీ తీసుకుంది అంటే that is pyramid master. Pyramid master అంటే ఇలా ఉండాలి. నెక్స్ట్ మన వర్క్, భూమి మీద అందరం వస్తాం, వెళ్ళిపోతాం. మన ముందు తరాల వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోయారు, మనం వెళ్ళిపోతాం. వెళ్ళటం అన్నది సహజం. ఆ సహజత్వాన్ని ఆచరణాత్మకంగా విత్ ఇన్ బాడీ నుంచి వెళ్ళిపోవాలంటే ఇక్కడ నుంచి ఒక మెట్టు దిగినంత ఈజీగా వెళ్ళిపోయాడు VENUGOPAL REDDY గారు. సో శరీరం మీద మమకారాలు, బంధాల మీద మమకారాలు, ఆస్తిపాస్తుల మీద మమకారాలు అన్నవి అదంతా ఒక భ్రమ అన్నది ఈజీగా తెలియచెప్పాడు. సో నెక్స్ట్ మన అందరం స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్కి అందరం సపోర్ట్ చేస్తూ ఈ మ్యాగజైన్ వరల్డ్ వాళ్ళందరికీ ప్రతి ఇంటికి వెళ్ళేలాగా పత్రీజీ విజన్లో మనందరం వర్క్ చేద్దాం. ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు, కానీ ఇంగ్లీష్ మ్యాగజైన్ నా ఇంటికి వస్తుంది. నేనేం చేస్తాను ఆ మ్యాగజైన్ అంటే స్కూల్స్కి వెళ్ళినప్పుడు ఆ ప్రిన్సిపాల్స్కో ఆ టీచర్స్కో ఇచ్చేదాన్ని. అలా స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్కి నాకు అంత అనుబంధం ఉంది, ఎప్పటికీ ఆ అనుబంధం అలా కొనసాగిస్తాం. Thank you, thank you.